నమస్తే, welcome to our channel. నేను ప్రియా కౌశిక్. ప్రస్తుతం మనతో పాటు దేవులపల్లి బాలుచందర్ గారు ఉన్నారు. నమస్కారం అండి.
నమస్కారం.
సో ఆల్రెడీ మీరు పవన్ కళ్యాణ్ గారి గురించి ఒక వీడియో చేసాం మనము. సో ఫ్యాన్స్ కి పండగ శుభవార్త ఏంటి అని అంటే గనక పవన్ కళ్యాణ్ గారి అన్నగారు, I mean megastar Chiranjeevi గారు పద్మ విభూషణుడు, గిన్నీస్ బుక్ లోకి ఎక్కారు. రీసెంట్ గా అది కూడా టైటిల్ తీసుకున్నారు ఆయన. సో చిరంజీవి గారు ఇప్పుడు క్యాబినెట్ లోకి, రాజ్యసభలోకి కూడా వెళ్ళబోతున్నారు. సో ఆయన జర్నీ ఎలా ఉండబోతుంది? ఎందుకంటే గతంలో చూసినట్టయితే ఆయన పాలిటిక్స్ లో ఇమడలేక లేదా ఆ పరిస్థితులను బట్టి ఆయన రాలేదు ముందరికి, పాలిటిక్స్ లో ముందరికి రాలేదు అండ్ సినిమాలు చేస్తూ వచ్చారు. సో ఇప్పుడు ఆయన మళ్ళీ రీఎంట్రీ ఇవ్వబోతున్నారు కాబట్టి ఎలా ఉండబోతుంది, ఆయన వెళ్ళొచ్చా లేకపోతే వద్దంటారా, అసలు ఏంటి అనేది చెప్పండి
శ్రీమాత్రే నమః, శ్రీ గురుభ్యో నమః. మనందరికీ ఇష్టమైనటువంటి హీరో, ఒక జనరేషన్ జనరేషన్కి కూడా ఒక రోల్ మోడల్ అని చెప్పొచ్చు చిరంజీవి గారు. వాస్తవంగా ఆయన ఏంటంటే అండి, గతంలో ఇప్పుడు మీరు అడిగిన దాంట్లో ఇంకొక క్వశ్చన్ ఏంటంటే, గతంలో ఆయన రాజకీయాల్లోకి రానన్నారుగా, మళ్ళీ ఇప్పుడు ఎందుకు వస్తున్నారు అని అడిగే వాళ్ళు కూడా ఉన్నారు.
అని అనుకో. అవును అంటారు.
ఆయన ఎక్కడ కూడా అస్త్ర సన్యాసం తీసుకుంటా అని చెప్పలేదు. ఆయన చెప్పింది ఏంటంటే రాజకీయాల్లోకి ఫోకస్డ్గా నేను ఉండను అని చెప్పారు. ఇప్పుడు రాజ్యసభలో ఆయనకి సీట్ ఇస్తున్నాను అని చెప్పి చెప్పారు అని చెప్పి తెలిసింది. అయితే మనకి చూసుకున్నట్టయితేనండి, ఇంతకు ముందు కూడా చెప్పాను, గురువుల యొక్క వాక్ శక్తి చాలా గట్టిదని. చిరంజీవి గారి గురించి గతంలో కూడా నేను చెప్పాను, ఆయన పరమ ఆంజనేయ స్వామి ఉపాసకులు. ఆంజనేయ స్వామిని చాలా బాగా పూజిస్తారు. ఆంజనేయ స్వామికి పూజించడం వల్ల ఏమవుతుందంటే నరదిష్టి తగలదు, భూత ప్రేతాలు దగ్గర దాకా రావు, మనిషికి ఆరా అనేది బాగా పెరుగుతుంది ఆటోమేటికల్గా.
ఓకే,
ఇప్పుడు ఒక చిరంజీవి లాగా ఉన్న వ్యక్తే అనుకోండి, ఆల్మోస్ట్ ఆయన లాగా కనిపించే డూప్స్ ఉంటారు కదా, ఆయన వచ్చినా మనకు తెలియకుండా లేచి నిలబడతాం మనం.
అవును.
ఎందుకలా అంటే ఆ మనిషికి క్రియేట్ అయినటువంటి ఆరా అలాంటిది. అయితే గురువుల యొక్క వాక్కు ఖచ్చితంగా ఫలిస్తుంది. మీకు ఒక చిన్న ఉదాహరణ చెప్తే మీరు పట్టుకోగలరు. ఎలా అంటే, గురువు యొక్క గురువు అన్నాడు అంటే ఖచ్చితంగా అవుతుంది, దాంట్లో ఎటువంటి సందేహం లేదు.
ఓకే.
గురువుల మాట వినకుంటే, గురువు చెప్పినట్టు వినకుంటే అధపాతాళంలో కూడా వెళ్ళిపోతారు. దానికి ఉదాహరణ మనకు బలిచక్రవర్తి. అయితే బలిచక్రవర్తి మహాదానం చేస్తారనమాట. అప్పుడు అన్ని దానాలు చేస్తున్నప్పుడు ఆయన అందరికి దానాలు చేస్తుంటే విష్ణుమూర్తి వామనుడిలాగా వచ్చి, అయ్యా నాకు కూడా దానం చేయండి అంటే, అయ్యా బ్రా ఒక వటువు నీకేం కావాలో చెప్పయ్యా అని అంటే, నాకు మూడు అడుగులు కావాలి అన్నాడట. వెంటనే ఆయన యొక్క గురువు గారు అయినటువంటి శుక్రాచార్యుల వారు ఏం చేశారంటే దగ్గరకు వచ్చి, వద్దు వద్దు, వచ్చింది శ్రీహరి శ్రీమన్నారాయణుడు, ఆయన అడిగింది నువ్వు ఇస్తే కష్టం అంటే, అసలు లక్ష్మీపతి ఎప్పుడు కూడా అమ్మవారు పక్కనే ఉంటది, శంఖ చక్రాలు ఆయన పాదాల దగ్గర ఉంటాయి, అలాంటి వాడే వచ్చి ఆయన చెయ్యి కింద నా చెయ్యి పైన ఉంటే అంతకన్నా ఏం కావాలి? ఆయన ఏం చేసినా నాకు సంతోషమే, ఆయనకు నేను దానం ఇచ్చే స్టేజ్లో ఉన్నా అంటే గొప్ప, నువ్వు పక్క తప్పుకో అని చెప్పేసి, అయ్యా మూడు మూడు అడుగులు ఏంటయ్యా, కావాలంటే ఈ యొక్క ధరణీఖండం అంటే భూమి సగభాగం నీకు ఇచ్చేస్తా, ధరణీపతికి ఆయన భూమి సగభాగం ఇచ్చేస్తా అని చెప్పాడట. అని నీకు ఏమేం కావాలి, రాజ్యాలు, మనులు, మాణిక్యాలు ఏం కావాలన్నా ఇచ్చేస్తా అంటే, లేదు లేదు నాకు ఒకటి రెండు అంటే ఒక మూడు అడుగులు ఇవ్వు, రెండు అడుగులు నేను కూర్చోడానికి, ఇంకోటి నాకు కమండలం పెట్టుకోవడానికి అన్నాడు. సరే తీసుకో అంటే పాపం శుక్రాచార్యుల వారు ఇనురా నాయన అని కమండలం లోకల్ కూడా వెళ్తే ఆ ఉన్నటువంటి దర్భ తీసుకొని కూర్చుని ఆయన కన్ను పోతుంది శుక్రాచార్యుల వారికి. అలా దానం చేస్తే ఒక అడుగు భూమి మీద, ఒక అడుగు ఆకాశము, ఇంకో అడుగు ఎక్కడ పెట్టాలంటే నా నెత్తిన పెట్టు అన్నాడు. అప్పుడు ఆయన అధపాతాళానికి వెళ్ళాడు. కాబట్టి గురువుల మాట వింటే ఏ స్టేజ్కి వెళ్తారో ఉదాహరణ మనకు chiranjeevi గారు అని చెప్పొచ్చు. ఆయన రాజకీయాల్లో నుంచి బయటికి వచ్చిన తర్వాతకి పాపం ఏ ఏ గురువుల్ని కలిశారో, ఏ మంత్రసిద్ధి చేశారో, ఒక చెస్ ఆడుతున్నాం అనుకోండి, మనకి ముందరంతా కూడా సోల్జర్స్తో ఒక గోడలా కట్టుకుంటారంట. తర్వాతకి ఎవరెవరిని విడిచిపెట్టాలో అలా విడిచిపెడతారు. ఇక్కడ ఆ కింగ్ మేకింగ్ పొజిషన్లో ఉన్నటువంటి వాళ్ళు ఎవరు అని అంటే నరేంద్ర మోడీ గారు. మనకి chiranjeevi గారిని చూసినా కానీ సచిన్ టెండూల్కర్ గారిని చూసినా కానీ ఒకేలా అనిపిస్తుంది. ఎందుకంటే సచిన్ టెండూల్కర్ గారు కెప్టెన్సీ చేసేదానికంటే కూడా ఎటువంటి బరువు బాధ్యత లేకుండా ఒక ప్లేయర్లా ఉంటే మటుకు ఆ మ్యాచ్ సూపర్ ఉంటుంది.
ఓకే.
chiranjeevi గారు కూడా ఆయన సీఎం పొజిషన్ ఉండేదానికంటే కూడా ఒక కింగ్ మేకర్ పొజిషన్లో ఉంటే అద్భుతాలు బాగా చేస్తారు.
ఓ
దానికి ఉదాహరణ ఆయన తమ్ముడిని చేశారు. కాబట్టి ఆయనకి గతంలో చూసుకుంటే కూడా ఆ సోల్జర్స్ని ఎలా ముందు పెట్టుకున్నాడు, రెండు వేల ఆరులో పద్మ విభూషణ్ రావడం, గిన్నిస్ బుక్ ఆఫ్ వరల్డ్ రికార్డులోకి ఎక్కడం, ఆ తర్వాత ఇప్పుడు రాజ్యసభ ఇవ్వడం, ఇవన్నీ ఎందుకంటే నేషనల్ పాలిటిక్స్లో పవన్ గారు వెళ్తే సపోర్టివ్గా ఇవన్నీ అరేంజ్ చేసుకుంటున్నారు.
అచ్చా, ఓకే.
సో ఖచ్చితంగా అద్భుతాలు జరగబోతున్నాయి ఆయనకున్నటువంటి ఆ సిద్ధి. ఇంకోటి ఏంటంటే అరవై సంవత్సరాలు దాటిన తర్వాతకి మళ్ళీ పన్నెండు సంవత్సరాల వరకు జాతకం చూసుకునే పని లేదట.
ఓకే.
పుట్టిన పిల్లవాడికి పన్నెండు సంవత్సరాల దాకా జాతకం చూడరు, ఏమైనా బాలారిష్ట దోషాలు ఉన్నాయేమో చూస్తారు. ఆయనకు కూడా అరవై సంవత్సరాలు దాటిన తర్వాతకి పన్నెండు సంవత్సరాలు తిరుగులేదు.
సో ఇప్పుడు ఆయన రాజ్యసభలోకి వెళ్తున్నారు అని అంటే అక్కడ ఒక పదవి ఇవ్వడం, ఆయన సక్సెస్ఫుల్ గా దాన్ని చేయడం, ఇవన్నీ చూడొచ్చు అనమాట.
చేయడం చూడొచ్చు, ఖచ్చితంగా చూడొచ్చు. అద్భుతాలు జరగబోతున్నాయి. దానికి సంబంధించి ఉదాహరణ గతంలో జరిగిన పరిణామాలు అన్నీ కూడా అనేటువంటిది వాటికి ఉదాహరణ.
రైట్. సో ఇంకా మీరు చెప్పేశాక మాటలు లేవు. డెఫినెట్ గా ఫ్యాన్స్ కి అయితే ఇది ఒక శుభవార్త అని చెప్పుకోవచ్చు. అండ్ chiranjeevi గారు కూడా ఎలాంటి సందేహం పెట్టుకోకుండా వెళ్ళిపోవచ్చు. ఆల్రెడీ ఆయనకి ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చే వాళ్ళు ఎంతో మంది ఉంటారు, కానీ ఫ్యాన్స్ కి ఎలాంటి డౌట్ లేకుండా క్లియర్ చేసేసేసారు.
ఉంటారు.
అయితే ఓకే, రాజ్యసభలోకి ఆయన ఎంట్రీ ఇస్తారు, సక్సెస్ఫుల్ గా ఉంటుంది అని అన్నారు. అయితే చాలా మందికి సందేహం ఏంటంటే గతంలో ఆయన సీఎం కి పోటీ చేశారు కదా, ఇప్పుడు మళ్ళీ సీఎం అయ్యే ఛాన్సెస్ ఏమైనా ఉన్నాయా?
ఇందాక మనం మాట్లాడుకున్నట్టండి, ఆయన కింగ్ మేకర్. ఆయన కింగ్ కంటే కూడా కింగ్ మేకర్గా మనం బాగా చూడొచ్చు. మనం సాధారణంగా చిరంజీవి గారి గురించి ఇప్పుడు ఇక్కడ మాట్లాడుకోవడం అనేది ఆయనకున్నటువంటి స్థాయికి మనం చాలా తక్కువ. కానీ ఆయన జీవితంలో ఉన్నటువంటి విషయాలు చూడండి. బ్లడ్ బ్యాంక్ పెట్టడం, I bank పెట్టడం, ఎంతో మంది ప్రాణాలు పోయే స్టేజిలో ఆయన ఉన్నటువంటి బ్లడ్ బ్యాంక్ నుంచి రక్తం వెళ్ళి ప్రాణాలు కాపాడడం, కంటి చూపు లేని వాళ్ళకి కంటి చూపు ఇవ్వడం, ఇవే కాకుండా మనకు తెలిసిన ఇవి కాకుండా ఇంకా ఆయన ఎన్నో సోషల్ వెల్ఫేర్ యాక్టివిటీస్ బాగా చేస్తూ ఉంటారు. కాబట్టి ఖచ్చితంగా మనం చేసేటువంటి మంచి తిరిగి ఎక్కడికి వెళ్ళదండి, మనకే వస్తుంది. అలా ఈ అన్ని పరిణామాల్లో ఇప్పుడు ఆయన పవన్ కళ్యాణ్ గారు డిప్యూటీ సీఎం కానివ్వండి, ఆయన రాజ్యసభలోకి వెళ్ళడం కానివ్వండి, నాగబాబు గారికి కూడా ఒక పదవి ఏదైనా ఇవ్వడం కానివ్వండి, తర్వాత ఆయన చేయాల్సినటువంటి మంచి మంచి పనులు ఎలా చేయాలి, ఎలా ప్లాన్ చేసుకోవాలి అని కానివ్వండి, ఇవన్నీ కూడా మనకు ఖచ్చితంగా చూసుకున్నట్టయితే వచ్చేటువంటి గడిచేటువంటి ఐదు సంవత్సరాలు చాలా కీలకం. ఏంటంటే ఒక వర్క్ షీల్డ్ లాగా చేస్తున్నారు అనమాట మొత్తం అంతా కూడా పక్కా ప్రణాళికతోని మళ్ళీ వచ్చే ఐదు సంవత్సరాలకి కూడా ఎలా ఉండాలి రాష్ట్రము, దానికి సంబంధించి ఎలా మనం మనం సెంట్రల్ గవర్నమెంట్కి ఏవైనా చేస్తేనే వాళ్ళు కూడా మన రాష్ట్రానికి చేస్తారు కదా. ఇప్పుడు స్టే స్పెషల్ స్టేటస్ కావాలి అనేటువంటిది గతంలో ఎంతోమంది చెప్పారు. ఇప్పుడు స్పెషల్ స్టేటస్ అన్న మాట అనకుండా వాటికి సంబంధించి ఏమేమి కూడా అన్ని తెచ్చేసుకుంటున్నారు. కాబట్టి ఎలా అంటే ఇది క్వశ్చన్ అడగకుండా ఆన్సర్ ఏమేం కావాలో తెచ్చేసుకోవడం అనమాట. అవన్నీ కూడా పవన్ కళ్యాణ్ గారు కానీ ఇప్పుడు చిరంజీవి గారు వెళ్తే ఆయన కూడా అడిగేటువంటి స్వతంత్రం ఉంటుందని ఆయనకి ఇవ్వడం కానీ చేస్తున్నారు తప్ప సీఎం అవ్వడం కంటే కూడా ఇది బెటర్ కదండి.
అవును,
రాష్ట్ర ప్రజలకు ఈ పరంగా చాలా రకాలైనటువంటి లబ్ధి పొందేటువంటి అవకాశం అధికంగా ఉంటుంది. కాబట్టి బెటర్ ఆయన సీఎం అవ్వడం కంటే రాజ్యసభకి వెళ్ళి ప్రజలకి అనేది చాలా మంచి విషయం అని చెప్పుకోవచ్చు.
right, thank you so much అండి.
ధన్యవాదాలు.